సార్వత్రిక ఎన్నికల తరుణంలో హైదరాబాద్ లో భారీగా నకిలీ నోట్లు పట్టుబట్టం కలకలం రేపుతోంది. వాహనాలను తనిఖీ చేస్తుండగా బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై ఐదు లక్షల నకిలీ నోట్లను మహేశ్వరం ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చినట్లు గుర్తించి నలుగురు నిందితుల్ని అరెస్టు చేశారు. సంగారెడ్డి జిల్లాలోని ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో బుధవారం జరిగిన ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. ఆయిల్ బాయిలర్ పేలటంతో పరిశ్రమ డైరెక్టర్, నలుగురు కార్మికులు ఇప్పటికే మృతి చెందగా తాజాగా శిథిలాల కింద మరో కార్మికుడి మృతదేహాన్ని సహాయ సిబ్బంది గుర్తించారు. మృతుణ్ణి హత్నూరా మండలం కొన్యాలకు చెందిన వడ్డే రమేష్ గా గుర్తించారు. మృతదేహాలకు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. నల్గొండ జిల్లా నందికొండ వాటర్ ట్యాంక్ లో వానరాల కళేబరాలు బయటపడిన అంశంపై మాజీ మంత్రి, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పందించారు. ఇది మున్సిపల్ శాఖ సిగ్గుపడాల్సిన విషయమని విమర్శించారు. తాగునీటి ట్యాంకుల నిర్వహణలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఈ ప్రభుత్వం ప్రజారోగ్యం కంటే రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తోందన్నారు. కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా మారిందంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు కేటీఆర్.